ముందుగా సభకు నమస్కారాలు. విచ్చేసిన ప్రముఖులకు, సాహితీవేత్త బిక్కి కృష్ణ గారికి, పుస్తకావిష్కరణ చేస్తున్న విద్యాధర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే శుభాభినందనలు తెలియజేస్తూ, నా యొక్క పేరు సుజాతారాణి, హైదరాబాద్ రాజన్ నగర్, కవయిత్రి, రచయిత్రి, సామాజిక సేవాకర్త. ఈ సందర్భంగా నేను రచించిన కవిత స్వర్గం నరకం. శీర్షిక స్వర్గం నరకం. ఇటు స్వర్గం అటు నరకం, చేరే తీరు శానా వేరు. ఇటు స్వర్గం అటు నరకం, చేరే తీరు శానా వేరు. ఎరక లేకుండా ఎక్కుతరు తొవ్వ, ఎరక లేకుండా ఎక్కుతరు తొవ్వ, మళ్ళీ చూడనీకే మనసు రాదు, వెనకకెళ్ళనీకే అడుగుపడదు. ఇటు స్వర్గం అటు నరకం. కలలో కూడా కోరేది స్వర్గం, నివసిస్తున్నది స్వార్థపు భవనం. కలలో కూడా కోరేది స్వర్గం, నివసిస్తున్నది స్వార్థపు భవనం. స్వర్గానికి నిచ్చెన ఖరీదైన జన్మ పుణ్యఫలం, నరకానికి చేర్చే నిచ్చెన ఖరీదు లేని జన్మ పాప ఫలం. ఇటు స్వర్గం అటు నరకం. నింగి నేలలో సరిహద్దులు గీసి దేశాలు, ఎగిరొచ్చిన పక్షిని కాలుస్తున్నాయి భూతదయను వీడి. సృష్టికి వారసుడు నరుడే అంటూ నరకం తోవ దొక్కుతున్నారు. ఇటు స్వర్గం అటు నరకం. కుల మతాలలోనే కాదు, కుటుంబాలలో కూడా ప్రేమానురాగాలను కూల్చి నరకం ఫలకం పెడుతున్నది కలహాల చెదలు. తెరచాపలైన శాంతి, సహనం, క్షమ, త్యాగం వీడి, తెరచాపలైన శాంతి, సహనం, క్షమ, త్యాగం వీడి స్వార్థపు సుఖ సంతోషాలకై సాగే పడవ ప్రయాణం చేరేది నరకం తీరం. ఇటు స్వర్గం అటు నరకం. మస్తిష్కంలో మోసం ఉంచి భక్తి కలశం ముందర ఉంచి, మస్తిష్కంలో మోసం ఉంచి భక్తి కలశం ముందర ఉంచి, సాధులు మునులు సామాన్యులు ఆడుతున్న నయా నాటకం చేరేది నరకపు శకటం. పువ్వుకు ఉన్న ముళ్ళు రక్షణనైన ఆపద్ధర్మమును వక్రించి చేస్తున్న సమస్తం కల్తీమయం. చిత్తంలో ఉన్నది శివుడాజ్ఞ అంటూ వల్లించి చేస్తున్న అవినీతి అరాచకం కబ్జామయం నరకానికి మోసే రెక్కలు. దేవుని ప్రతినిధులు స్వర్గద్వారం తెరిచే కారణ జన్ములు. విశ్వంలా ప్రకాశిస్తూ వినయంగా జీవిస్తూ, విశ్వంలా ప్రకాశిస్తూ వినయంగా జీవిస్తూ, నిజాయితీ నిప్పులతో సాధనం, వంచన కోరని తత్వం, కపటం చేరని రూపం. సురగంగ నురుగులా పాల పొంగు తెలుపులా మది సుగంధ కలశమైన వారు, సురగంగ నురుగుల పాల పొంగు తెలుపుల మది సుగంధ కలశమైన వారు. సంభవామి యుగే యుగే స్వర్గానికి వారసులు వీరే. సంభవామి యుగే యుగే స్వర్గానికి వారసులు వీరే. ఇటు స్వర్గం అటు నరకం చేరే తీరు శాన వేరు. ఎరుక లేకుండా ఎక్కుతరు తోవా, మళ్ళీ చూడనీకే మనసు రాదు, వెనకకు మళ్ళనీకే అడుగు రాదు. జై తెలుగు. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి
చాలా చక్కటి కవితమ్మ, చాలా బాగుంది. పదాలు ఇలా.